ఒక లక్ష మంది కళ్ళు పడ్డాయి నా చేపల పులుసు మీద. నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇదే ప్రొసీజర్ లో చేస్తూ ఉంటాను. ప్రతిసారి ఇలాగే వ్యూస్ వస్తే ఎంత బాగుంటుందో కదా. ఏదేమైనా నెల్లూరు చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మూవీస్ లో కానీ ఇంకా కొంతమంది వీడియోస్ లో కానీ చూస్తూ ఉంటాం కదా, ఉల్లిపాయ పేస్ట్ చేసి వేస్తూ ఉంటారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటారు, ఏమేమో వేస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎన్ని రకాలుగా చేసినా కూడా కామెంట్స్ లో అయితే చూస్తూ ఉంటాం కదా, టేస్ట్ ఎలా ఉంటుందో మనకైతే తెలియదు కానీ నెగటివ్ కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు. ఇంతవరకు నేను చేసిన చేపల పులుసుకి మా ఇంట్లో వాళ్ళే కాదు యూట్యూబ్ లో కూడా ఎవరు వంకలైతే పెట్టలేదు. ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ పులుసు పుల్ల పుల్లగా చాలా బాగుంటది. జస్ట్ పులుసు కొంచెం చిక్కబడిన తర్వాత రోస్ట్ చేసుకున్న మెంతులు ఆవాల పొడి వేసుకుంటే సరిపోతుంది. చాలా మంది చేప తలకాయ తినడానికి చాలా నామోషిగా ఫీల్ అవుతూ ఉంటారు, పైగా తినే వాళ్ళని వెక్కిరిస్తూ ఉంటారు. కొంతమంది అయితే తిన్నా తినకపోయినా చేపల పులుసులో తలకాయ వేస్తేనే టేస్ట్ అని వేసుకుంటారు. చేప పొట్ట భాగం కూడా పనికిరాదు కొంతమందికి, మరీ విడ్డూరం. ఫిష్ ఫ్యాట్ చాలా మంచిది తెలుసా మీకు ఆ విషయం? ఊరికి చూసి వెళ్ళిపోకుండా నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.